Welcome to VRM media news channel. ఈరోజు అది ఎటువంటి శుభకార్యమైనా సరే ముందుగా గుర్తొచ్చేటువంటిది ఏంటిది అంటే అది పెళ్లి రోజు కావచ్చు, పుట్టినరోజు కావచ్చు. అయితే ఇది చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఇది తింటూ ఉంటారు. కానీ అందులో ఇంతటి విషపూరితమైనటువంటి దాగున్నదా అనేది ఎవరికి తెలియదు. అదేంటిదో తెలుసుకుందాం. కేక్ అనగానే మనందరికీ గుర్తొచ్చేది కూల్ కేక్, క్రీమ్ కేక్ అని ఇలా అనేక రకాల కేక్స్, వివిధ విభిన్నమైన పదార్థాలతో కూడినటువంటి కేక్ను మనం తింటుంటాం. అయితే ఈ యొక్క కేక్స్కి ఒకప్పుడు సందర్భాన్ని బట్టి ఈ యొక్క కేక్ ఆర్డర్ చేసి తింటూ ఉంటాం. కానీ ఇప్పుడున్న పరిస్థితులు చాలా మారాయి. అంటే పుట్టినరోజులు కావచ్చు, పెళ్లి రోజులైనా కావచ్చు, ఏ విధమైన వస్తువులు అంటే కార్లు, బైక్స్, అదేవిధంగా ఆఫీస్ మీటింగ్స్లో యానివర్సరీస్ వాటికి సంబంధించినటువంటి ఏ కార్యక్రమమైనా అంటే శుభకార్యానికి ఏదైనా సరే ఈ యొక్క కేక్ని తింటుంటాం. కానీ మనం తినేది మన యొక్క ఆరోగ్యాన్ని ఎంతగా నాశనం చేస్తుంది అంటే విభిన్నమైన రకాల క్యాన్సర్ కారకాలకు దారితీస్తుంది. అందులో కలుస్తున్నాయి కూడా. ఈ యొక్క కేక్ తయారీలో వినియోగించే red velvet and black forest వంటి వాడే ఆర్టిఫిషియల్ కలర్స్ వల్ల శారీరక మానసిక సమస్యలకు దారితీయవచ్చునని వెల్లడైంది. ఇదే క్రమంలో కర్ణాటకలోని బేకరీస్ నుండి సేకరించిన 235 కేకుల నమూనాలను పరీక్షించారు. ఇందులో 12 విభిన్న రకాల క్యాన్సర్ కారకాలు ఉన్నట్లు తేలింది. కాబట్టి మన ఆరోగ్యం, మన భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని ముఖ్యంగా చిన్నపిల్లల విషయంలో చాలా జాగ్రత్తలు పాటించి వీలైనంత విధంగా ఈ యొక్క కేకులను తినిపించడం, తినడం మానడం చాలా మంచిది. ఇది మన బాధ్యత కూడా. తస్మాత్ జాగ్రత్త. అయితే ఈ బేకరీ తయారీదారులు అంటే కేక్స్ తయారీదారులు ఎవరైతే ఉన్నారో వారు వ్యాపార పరంగా ఆలోచిస్తున్నారే తప్పితే ఆరోగ్యానికి సంబంధించినటువంటి అంశాన్ని ఎవరు కూడా దృష్టిలో ఉంచుకోవట్లేదు. ఎందుకనంటే వారు రా మెటీరియల్ కాస్ట్ పెరిగిందనో, లేదంటే పబ్లిక్లో అంటే జనాలలో ఉన్నటువంటి కేక్స్ పై ఉన్నటువంటి ఒక తినాలి అనేటువంటి ఇది అంటే సందర్భాలు దీనికి ఇది సందర్భం అనేది కాకుండా ప్రతి సందర్భానికి కూడా శుభకార్యానికి కానీ ఇతరత్ర కార్యక్రమాలకు కూడా కేక్స్ వాడకం పెరిగిపోవడం వలన వీళ్ళు కూడా అంటే ఆదరణ ఎక్కువగా ఉంది కదా అని చెప్పేసి అని నాసి రకమైనటువంటి అంటే ఆర్టిఫిషియల్కి సంబంధించినటువంటి కలర్స్ని వాడటం వల్ల దాని ద్వారా ఉత్పన్నమయ్యేటువంటి ఈ ఏదైతే ఆరోగ్యకరమైనటువంటి సమస్యలు ఉంటాయో అది వాళ్ళు గ్రహించడం లేదు. అంటే దీనిని అది వాళ్ళు వ్యాపార ధోరణిలో ఆలోచిస్తున్నారు తప్పితే కానీ ఆరోగ్యానికి సంబంధించి కూడా ఆలోచించట్లేదు. అయితే ఇప్పటికైనా అధికారులు ఏదైతే ఈ బేకరీ కేక్ తయారీదారులు ఎవరైతే ఉంటారో, అంటే వ్యాపార ధోరణిలో తయారు చేసేటువంటి కేకులు ఏవైతే ఉంటాయో అవి అంటే ఆరోగ్యానికి సంబంధించి అవి మంచిదా చెడుదా అనేది వారు టెస్ట్ ద్వారా అంటే ల్యాబ్స్కి టెస్ట్కి పంపించి అందులో తినొచ్చు అనేది తినకూడదు అనే ఒక అంశాన్ని వాళ్ళు పరీక్షించి ల్యాబ్స్కి పంపించి దానిపైనటువంటి చర్యలు చేపట్టి ప్రజల యొక్క ఆరోగ్యాన్ని శ్రేయస్కరమైనటువంటి ఫుడ్ని ఏదైతే ఉందో ఫుడ్ ఇన్స్పెక్టర్ ఎవరైతే ఉంటారో వారు సంబంధిత అధికారుల ద్వారా ఇన్స్పెక్షన్ జరిపి వాటిపైన అంటే ఇట్లాంటి నిర్లక్ష్య ధోరణిలో కేకులు తయారీదారులు ఎవరైతే ఉంటారో వారిపైనటువంటి చర్యలు చేపట్టాలని చెప్పేసి కొంతమంది అభిప్రాయపడుతున్నారు. ఇది ఆరోగ్యానికి సంబంధించింది కాబట్టి ఆరోగ్యంగా ఉంటేనే ఏదైనా సాధించవచ్చు, ఏదైనా చేయవచ్చు అనేటువంటి మనకు అందరికీ తెలిసిన విషయం. ఆరోగ్యమే మహాభాగ్యం. ఇదండి ఈరోజు ఉన్నటువంటి వార్త. చూస్తూనే ఉండండి VRM media news channel. మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ ఆర్కే.